ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని C P I M L C New Democracy Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం డిమాండ్ చేశారు. Tirupati మంగళం సమీపంలోని తుడా క్వార్టర్స్ వద్ద అక్రమంగా భవన నిర్మాణం జరుగుతున్న నగరపాలక సంస్థ తుడా అధికారుల నిర్లక్ష్యం వ్యవహరించిన కారణంగానే ముగ్గురు భవన నిర్మాణ కార్మికులు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయని సిపిఐ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం, ఐఎఫ్టియు Tirupati నగర కన్వీనర్ పి లోకేష్లు విమర్శించారు. జీ ప్లస్ త్రీకి అనుమతి తీసుకుని ఐదు అంతస్తుల భవనం కడుతున్న సంబంధిత శాఖ అధికారులు ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు. వారు అక్రమ నిర్మాణాన్ని గుర్తించి స్పందించి ఉంటే భవన నిర్మాణ కార్మికులు మేస్త్రి శ్రీనివాసులు, కుంచెల శ్రీనివాసులు, తన్నీరు వసంత్ ప్రాణాలు కోల్పోయేవారు కాదని తెలిపారు. భవన నిర్మాణ సమయంలో కార్మికులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన కనీస చర్యలు ఏవీ ఇక్కడ కనిపించలేదని అన్నారు. మృతి చెందిన కార్మికులకు కనీసం గుర్తింపు కార్డులు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనా మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, అక్రమ నిర్మాణాన్ని పట్టించుకుని సంబంధిత శాఖ అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని, భవన యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులోనైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజున మంగళం తుడా క్వార్టర్స్ దగ్గర అక్రమ కట్టడాలకు సంబంధించిన బిల్డింగు నిర్మాణంలో ముగ్గురు భవన కార్మికులు అన్యాయంగా బలైపోయారు. తుడా అధికారుల నిర్లక్ష్యం ఫలితంగా జీ త్రీ బిల్డింగ్ పర్మిషన్ ఉంటే జీ ఫైవ్ ఐదు అంతస్తుల నిర్మాణం ఒక యజమాని కట్టి ఐదు అంతస్తుల భవన కార్మికులను ఎక్కించి పని చేయిస్తున్నాడు. ఆ సందర్భంగా ఆ నిర్మాణంలో కాలు జారి ముగ్గురు కార్మికులు కింద పడిపోయి దుర్మరణం పాలయ్యారు. దీనికి కారకులు ఎవరు? నెంబర్ వన్, తుడా అధికారుల యొక్క నిర్లక్ష్యం. నెంబర్ టూ, ఆ నిర్మాణం అక్రమ నిర్మాణం చేస్తున్నటువంటి యజమాని. నెంబర్ త్రీ, భవన నిర్మాణ కార్మికుల యొక్క సేఫ్టీ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం వాళ్ళకున్న వెల్ఫేర్ ఫండ్ను కాజేసి దాన్ని రద్దు చేసి వాళ్ళకున్నటువంటి హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. దీని కారణంగా ఈరోజు భవన కార్మికులు వీధిని పడుతున్నారు, అన్యాయం అయిపోతున్నారు. వెంటనే ఈ ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి ఐదు లక్షల తరపున ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని చెప్పి, అలాగే యజమాని పైన తగు చర్య తీసుకోవాలని చెప్పి, ఆ భవన అక్రమ కట్టడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి తుడాధికారులపైన చర్య తీసుకోవాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నగర కమిటీ డిమాండ్ చేస్తుంది. రానున్న కాలంలో భవన కార్మికులంతా కూడా, భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఐడెంటిటీ కార్డులు తీసుకొని లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర సభ్యత్వం పొంది ఐక్యంగా ఉండి భవన కార్మికులు భవిష్యత్తులో పోరాటానికి ముందుకు రావాలని చెప్పి I F T U C P I M L New Democracy తరఫున భవన కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.